Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మంచిర్యాల జిల్లాలో అక్రమ నిర్మాణం కూల్చివేత. మంచిర్యాల జిల్లా nivas news. Telangana రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ నిర్మాణాలపై రాష్ట్ర ప్రభుత్వం కొరడా జలిపిస్తున్న విషయం పాఠకులకు తెలిసిందే. జిల్లాలకు హైడ్రాను విస్తరింపజేయాలని సామాన్యులతో పాటు అధికార పక్ష నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ మాదిరిగానే మంచిర్యాలకు హైడ్రా చేరింది. మంచిర్యాల జిల్లా నస్పూర్ కాలనీ మున్సిపాలిటీ ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలపై మున్సిపల్ అధికారులు ఈ రోజు ఉక్కుపాదం మోపారు. నస్పూర్ మున్సిపాలిటీలోని నలభై రెండు సర్వే నంబర్లో బీఆర్ఎస్ నేత డీకొండ అన్నమయ్య అక్రమంగా ఐదంతస్తుల బిల్డింగ్ నిర్మించారని మున్సిపల్ అధికారులు చెబుతున్న ఈ బిల్డింగ్ ను పోలీసులు సహాయంతో మున్సిపల్ అధికారులు కూల్చివేస్తున్నారు. ఇంటి యజమానిని ముందస్తు చర్యలుగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి బంధువులు ఇంటి వద్దకు వచ్చి అడ్డుకునే ప్రయత్నం చేయడంతో పోలీసులు వారిని కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. నస్పూర్ మున్సిపల్ కమిషనర్ సతీష్ భవన నిర్మాణానికి సర్వే నంబర్ నలభైలో అనుమతులు సర్వే నంబర్ నలభై రెండులో చేపట్టారని నస్పూర్ మున్సిపల్ కమిషనర్ సతీష్ తెలిపారు. ఈ విషయమై రెండు వేల ఇరవై రెండు నుంచి నోటీసులు ఇస్తున్న డీకొండ అన్నయ్య పట్టించుకోలేదన్నారు. పదిహేను రోజుల క్రితం సైతం నోటీసులు జారీ చేశామని చెప్పారు. పోలీసు అధికారుల సహాయంతో ఐదంతస్తుల భవనాన్ని ఈ రోజు ఎలాగైనా కూల్చివేస్తామని స్పష్టం చేశారు.